పీడీఎఫ్ రైస్ పక్కదారి పట్టకుండా పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో కఠిన చర్యలు తీసుకుంటున్నట్లు కాకినాడ కలెక్టర్ శ్యామ్ మోహన్ తెలిపారు. తాజాగా జిల్లాలో పెద్ద ఎత్తున రేషన్ బియ్యం అక్రమ నిల్వలు గుర్తించిన నేపథ్యంలో ఆయన మీడియాతో మాట్లాడారు. గత నెల ఇరవై ఏడు నుంచి మంత్రి నాదెండ్ల మనోహర్ ఆదేశాల మేరకు తనిఖీలు ప్రారంభమయ్యాయని, ఇప్పుడు పెడుతున్న కేసులే కాకుండా అక్రమార్కులపై కఠిన చట్టాలు తయారు చేయాల్సి ఉందని కలెక్టర్ చెప్పారు. అన్ని శాఖల ఆధ్వర్యంలో దాడులు జరుగుతాయని ఆయన స్పష్టం చేశారు.
మన కాకినాడ జిల్లా లాస్ట్ పదిహేను రోజుల నుంచి మీరు అందరూ అబ్జర్వ్ చేసుకుంటారు. మన Honourable Minister for Civil Supplies Shri Nadendla Manohar గారు, along with M D Civil Supplies Corporation Veerapandian sir I A S and J C గారు, తర్వాత entire district administration including D S O, D M అందరి ఆధ్వర్యంలో టీమ్స్ వేసుకొని పోలీస్ వారి సహకారంతో పదిహేను రోజుల నుంచి ఆ యుద్ధ ప్రాతిపదికన గోడౌన్స్ మీద మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి అండ్ కొన్ని ర్యాండమ్గా కూడా మనం ఇన్స్పెక్షన్స్ చేయటం, దాంట్లో పీడిఎస్ రైస్ అంటే పౌర సరఫరా వ్యవస్థ నుంచి ఏదైనా రైస్ బయటికి వెళ్ళి వాటిని మళ్ళా పాలిష్ చేయటమో లేకపోతే వాటిని బ్రోకెన్ రైస్గా మార్చుకొని మళ్ళీ బ్యాగ్స్లో ఏదైనా గోడౌన్స్లో స్టాక్ ఉందా లేదో చూసుకోవటం. ఇన్ఫ్యాక్ట్ మీరు న్యూస్లో కూడా every time it is coming also. So ప్రతిరోజు ఏదో ఒకటి గోడౌన్లో మనం ఇన్స్పెక్షన్ వెళ్ళటం, ఎంతో కొంత అక్కడ దొరకడం, కొన్ని చోట్ల దొరకలేదు, కొన్ని చోట్ల ఎలాంటి ఇష్యూ లేకుండా కూడా మనం అబ్జర్వ్. సో ఈ మొత్తం జరుగుతున్న నేపథ్యంలో ఒకసారి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వైపు నుంచి కూడా లాస్ట్ ఫైవ్ రోజుల్లో ఏం జరిగింది అండ్ దాని అవుట్కమ్ ఏంటి అంటే అది చేసిన తర్వాత మనం ఇప్పుడు ఏం what did we find out అనే దాని గురించి ఒకసారి అందరికీ క్లియర్గా ఒకసారి చెప్దామన్న ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. మొట్టమొదటిగా మనం I want start with saying almost నూట పంతొమ్మిది మిల్స్, ఆల్మోస్ట్ డెబ్బై దాకా పెద్ద గోడౌన్స్ ఉన్నాయి మన జిల్లాలో, అంటే కాకినాడ కొత్త జిల్లాలో. ఈ నూట పంతొమ్మిది మిల్స్ లో మోరలెస్ అన్ని రా రైస్, అంటే ఎక్సెప్ట్ ఒక పదిహేడు పద్దెనిమిది తప్పితే rest everything operates on raw rice, మిగతావి బాయిల్డ్ రైస్ ఇలాంటివి ఉన్నాయి. సో ఎవ్రీ మిల్కి సంబంధించి వాళ్ళకున్న రిజిస్టర్స్ కానీ, వాళ్ళకున్న స్టాక్స్ కానీ, వాళ్ళు ఇవ్వాల్సిన సిఎంఆర్ సంబంధించిన డేటా కానీ ఎవ్రీథింగ్ మనకి ఏ టైంకి ఆ టైంకి తీసుకుంటూ ఉండి ఇన్స్పెక్షన్ జరుగుతూ ఉండుంటే మనకి ఇలాంటి లార్జ్ స్టాక్స్ అంటే ఇంత ఇంత హ్యూజ్ క్వాంటిటీస్లో మనం సీజ్ చేయాల్సిన అవసరం ఉండేది కాదు. బట్ అన్ఫార్చునేట్లీ కొన్ని కారణాల వల్ల మనం అవి కంటిన్యూస్గా మానిటర్ చేయలేని పరిస్థితిలో అది సిబ్బంది కొరత అవ్వచ్చు, రకరకాల కారణాల వల్ల అవ్వచ్చు. సో చేయలేని పరిస్థితిలో కొన్ని ఎస్పెషల్లీ కొన్ని మిల్స్లో అండ్ కొన్ని గోడౌన్స్లో హ్యూజ్ స్టాక్స్ అంటే దాదాపు వెయ్యి టన్నులు, పదిహేను వేల టన్నులు అలాగా దొరికిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో అలాంటి గోడౌన్స్ని తర్వాత ఈచ్ మిల్ని నిశితంగా పరిశీలించడానికి కొంత టైం పట్టింది మనకి. లాస్ట్ ఫైవ్ రోజులు అంటే ఆల్మోస్ట్ I think వస్తుందా Twenty seven yeah twenty seven so almost fifteen days so twenty seventh వచ్చిన తర్వాత మన ఈచ్ గోడౌన్లో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పెద్ద గోడౌన్లో ముగ్గురు నలుగురు ఎక్స్పోర్టర్స్ ఉండి ఆల్మోస్ట్ పది పదిహేను కంపార్ట్మెంట్స్ ఉంటాయి. ఎవ్రీ కంపార్ట్మెంట్ వెళ్ళాల్సిందే. ఎవ్రీ కంపార్ట్మెంట్ సంబంధించి ఒక ఫోర్ సైట్స్, ఫైవ్ సైట్స్ వాటిలో శాంపిల్స్ తీసుకోవాలి. శాంపిల్స్ అక్కడ ఆన్ స్పాట్ టెస్ట్ చేసేది కాకుండా మళ్ళీ మనం ల్యాబ్కి పంపించాలి. Because ఇవన్నీ మనం కోర్ట్ ఆఫ్ లా, అంటే రేపు కోర్టుకి వెళ్ళినా కూడా నిలబడాలి అంటే I have to follow the process. So raid చేసిన ప్రతి గోడౌన్లో అలా సైంటిఫిక్గా, అంటే యాజ్ పర్ గైడ్ లైన్స్ మనం స్టాక్ శాంపిల్స్ తీసుకోవటం, వాటిని ల్యాబ్స్ పంపించి దాన్ని మనం ల్యాబ్ రిపోర్ట్ తెప్పించుకొని నిన్న మొదటిసారిగా వారికి సిక్స్ ఏ నోటీసెస్ ఇచ్చి మనం నిన్న హియరింగ్ పిలిపించడం జరిగింది. ఆల్మోస్ట్ నిన్న I think తొమ్మిది చేసాము. నిన్న తొమ్మిది కేసెస్ నిన్న పిలిచాం. ఇంకొక మూడు ఉన్నాయి, నేను నేను నెక్స్ట్ వీక్ ప్లాన్ చేసుకున్నాను. సో ఈ పదిహేను రోజుల్లో మనం చేయగలిగిన ఎఫర్ట్కి నిన్న వాళ్ళ వైపు నుంచి, అంటే అంటే అటువైపు నుంచి, అంటే గోడౌన్స్ వైపు నుంచి కానీ, మిల్లర్స్ వైపు నుంచి కానీ, ఎక్స్పోర్టర్స్ వైపు నుంచి కానీ అన్ని రకాలు ఉన్నారు ఆ కేసెస్ పెట్టిన వాళ్ళలో. మనకు అర్థమైంది ఏంటంటే ఇది ఈ ఎంటైర్ ఆపరేషన్ మనం ఇప్పటితో ఆపం. So it is a very long chain. ఈరోజు గోడౌన్లో దొరికినంత మాత్రాన ఓన్లీ గోడౌన్ అతనిది తప్పని తెలియదు. గోడౌన్ అతనికి సప్లై చేసిన వాళ్ళు ఉన్నారు, అతనికి సప్లై చేసిన ఒరిజినల్ ఇంటర్మీడియట్స్ అంటే మీడియేటర్స్ మధ్యలో ఉన్నారు. సో ఈ మొత్తం ఛానల్ ని కనుక్కునే పనిలో ఉన్నాం. దీనికి ఒక క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి మనం we are filing cases also. Already ఒక టూ కేసెస్ ఫైల్ చేసాము. Will continue filing such cases on every stakeholder who is involved ఈ పీడిఎస్ రైస్ ట్రాన్స్పోర్టేషన్ లో, ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్. ఈ ప్రాసెస్ సంబంధించి కంప్లీట్ గా గవర్నమెంట్ వారికి ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ నిన్న ఆఫ్టర్ సిక్స్ హియరింగ్స్ హియరింగ్స్ మనకు తెలిసింది ఏంటంటే ఈ ఎవ్రీ గోడౌన్ ఎక్కడైతే మనకి పీడిఎస్ రైస్ దొరికిందో అక్కడ ఆ పీడిఎస్ రైస్ సంబంధించి ల్యాబ్ రిపోర్ట్స్ వాళ్ళకి అందజేస్తూ వాళ్ళకి సంబంధించిన జస్టిఫికేషన్, అంటే వాళ్ళకి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ కూడా మనం రిటర్న్ తీసుకోవడం జరిగింది. దానికి మళ్ళీ తదుపరి వాయిదాల్లో ఆ కేసు ఎలా తీసుకెళ్ళాలనేది మనం ప్లాన్ చేస్తున్నాం. ప్యారలల్ గా ఎక్కడెక్కడైతే మనకి ప్రైమా ఫేసీ ఏదన్నా ఇల్లీగల్ బ్యాగ్స్ దొరికాయి లేకపోతే ఇల్లీగల్ వెహికల్స్, అక్కడ క్రిమినల్ కేసు స్టార్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రెస్ మీట్ సందర్భంగా నేను ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఇది ఈ పది రోజులతో ఆగేది కాదు. So I please treat this as government stand from our side also that every day A information వచ్చినా ర్యాండమ్ గా అయినా సరే ఎవ్రీ డే ఇక్కడ నుంచి ఈ ఇన్స్పెక్షన్ జరగడం జరుగుతుంది. అండ్ ఆ డిపార్ట్మెంట్ స్ట్రెంథన్ చేయడానికి మన దగ్గర ఉన్న అదర్ డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్ని, డిపార్ట్మెంట్లోనే రకరకాల అదర్ పనుల్లో ఉన్న ఎంప్లాయీస్ కూడా దీనికి వాడుతూ ఈ మిల్స్ మీద తర్వాత గోడౌన్స్ మీద ఇంకొంచెం శ్రద్ధ పెడుతూ ఈ క్వాంటిటీస్ని ఎప్పటికప్పుడు మనం మానిటర్ చేసుకుంటూ ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. That's a commitment from the district administration side. దీంతో పాటు పోర్ట్ దగ్గరకు వచ్చేసరికి ఆల్రెడీ లాస్ట్ వీక్ మొత్తం ఆల్ డిపార్ట్మెంట్ ఇంక్లూడింగ్ కస్టమ్స్, తర్వాత పోర్ట్ ఆఫీసర్, తర్వాత అందరితో కలిపి ఒక బ్రెయిన్ స్టార్మింగ్ సెషన్ అంటే ఎలా చెక్ పోస్ట్ అక్కడ పెట్టి ఎలా ఆపొచ్చు, ఏ రూట్ నుంచి వస్తుంది, ఎలాంటి మెటీరియల్ వస్తుంది, ఎవరికి ఏ అధికారం ఉంది దాన్ని ఆపడానికి, ఎలా టెస్ట్ చేస్తాము, టెస్ట్ చేసిన వెంటనే అంటే పోర్ట్ పనులు ఆగకూడదు. అంతేకాదండి పోర్టు నడవాలి, పోర్ట్ సంబంధించి బిజినెస్ రెగ్యులర్ గా జరిగేది, లీగల్ గా జరిగే బిజినెస్ జరగాలి. అలా అని చెప్పి ఇల్లీగల్ వచ్చే రైస్ కూడా మనం ఆపగలగాలి. సో ఈ రెండు బ్యాలెన్స్ చేసుకుంటే ఎలా చేయాలన్న ఉద్దేశంతో ఒక రౌండ్ ఆఫ్ డిస్కషన్స్ అయినాయి.